Good morning to all. Welcome to my channel Gundimeda Vlogs. అలనాటి నటీమణి గీతాంజలి గారి గురించి తెలుసుకుందామండి. గీతాంజలి గారి అసలు పేరు వచ్చి మణి. పంతొమ్మిది వందల నలభై ఏడులో కాకినాడలో జన్మించారు. అక్టోబర్ ముప్పై ఒకటి రెండు వేల పంతొమ్మిదిలో హైదరాబాద్లో హార్ట్ అటాక్తో మరణించారు. పంతొమ్మిది వందల అరవై నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా నటించారు. మొదట హీరోయిన్గా, తర్వాత కామెడీ పాత్రలు, ఆ తర్వాత తల్లి పాత్రలు, ఆ తర్వాత బామ్మ పాత్రలు చేశారు. మొత్తం ఐదు వందల సినిమాల్లో నటించారు. నటుడు రామకృష్ణ గారిని వివాహం చేసుకున్నారు. వీరికి ఒక అబ్బాయి శ్రీనివాస్, తను నటుడే. ఐదు సినిమాల్లో నటించారు. హీరోగా రెండు రిలీజ్ అయినాయి. వాటిలో ఇప్పుడు విలన్ పాత్రలు చేయాలని ట్రై చేస్తున్నారు. రామకృష్ణ గారు క్యాన్సర్ వ్యాధితో మరణించారు. గీతాంజలి గారి మనవడు మనవరాలకు కూడా మూవీ ఇండస్ట్రీలో చేయాలని ఇంట్రెస్ట్ ఉంది. గీతాంజలి గారు తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం, హిందీ సినిమాల్లో నటించారు. ఆనాటి ప్రముఖ హీరోలందరి సరసన నటించారు. పంతొమ్మిది వందల నలభై ఏడులో కాకినాడలో శ్రీరామమూర్తి శ్యామసుందరి దంపతులకు జన్మించారు. వీరికి గాను నలుగురు అమ్మాయిలు, ఒక అబ్బాయి. వీరి సంతానంలో గీతాంజలి గారు రెండవ అమ్మాయి. వీరి అక్క స్వర్ణ కూడా నటియే. తను సీతారామ కళ్యాణంలో గీతాంజలి గారు సీతగా చేస్తే స్వర్ణ గారు శూర్పణఖగా చేశారు. ఇద్దరూ ఒకేలాగా ఉంటారు, ట్విన్స్ ఏమో అనుకుంటారు. వాళ్ళ నాన్న చాలా స్ట్రిక్ట్ అని, ఆయనంటే చాలా భయమని గీతాంజలి గారు చెప్తారు. గీతాంజలి గారి నటనను కంటిన్యూ చేస్తే వీరి అక్క స్వర్ణ కొన్ని సినిమాలే చేసి మ్యారేజ్ చేసుకొని నటనకు స్వస్తి చెప్పారు. మూడేళ్ల నుంచే గీతాంజలి గారు తన అక్కతో పాటు కాకినాడలోని గంధర్వ నాట్య మండలిలో లక్ష్మారెడ్డి శ్రీనివాసన్ గారి దగ్గర నాట్యం నేర్చుకోవడం ప్రారంభించారు. నాలుగేళ్ల నుండే అక్కతో పాటు సభల్లో నాట్య ప్రదర్శనలు ఇచ్చారు. కొన్ని సినిమాల్లో అక్కతో పాటు నాట్యం కూడా చేశారు. ఇద్దరు ట్విన్స్ ఏమో అనుకుంటారు. పదమూడేళ్లకే సినీ రంగ ప్రవేశం చేశారు. ప్రధానంగా తెలుగు, తమిళంలో ఎక్కువ సినిమాలు చేశారు. కన్నడలో రెండు, మలయాళంలో మూడు, డజను పైగా హిందీ సినిమాల్లో చేశారు. అసలు పేరు మణిని చిత్ర నిర్మాతలు లక్ష్మీకాంత్ ప్యారేలాల్ వారి హిందీ సినిమా ప్యారిస్ మణిలో గీతాంజలి అని నామకరణం చేశారు.
తన తోటి నటులు రామకృష్ణ గారిని వివాహం చేసుకుని సినీ రంగానికి దూరమయ్యారు. పెళ్లి తర్వాత కుటుంబాన్ని చూసుకున్నారు.
ఆ పేరుతోనే సినీ రంగంలో స్థిరపడిపోయారు.
బాబు పెద్ద అయిన తర్వాత మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్ ప్రారంభించారు.
రవీంద్రనాథ్ ఠాగూర్ గారు రచించిన గీతాంజలి పేరు తనకు పెట్టారని ఆనాడు గీతాంజలి గారు ఎంతో సంతోషించారు.
పలు సినిమాల్లో బామ్మ, తల్లి పాత్రలు చేశారు. టీవీ సీరియల్స్లో కూడా నటించారు. చనిపోయేదాకా నటిస్తూనే ఉన్నారు. ప్రేయసి రావే సినిమాలో శ్రీహరికి తల్లిగా నెగటివ్ పాత్రలో కనిపిస్తారు.
తన తోటి నటుడు రామకృష్ణ గారిని వివాహం చేసుకొని సినీ రంగానికి దూరమయ్యారు.
రాజబాబు రమాప్రభ ఎలా హిట్ పేరో పద్మనాభం గీతాంజలి గారు కూడా అలా అప్పట్లో హిట్ పేరుగా నిలిచారు.
పెళ్లి తర్వాత కుటుంబాన్ని చూసుకున్నారు. వీరి బాబు పెద్దయిన తర్వాత మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్ ప్రారంభించారు.
తొలి సినిమా సీతారామ కళ్యాణం సినిమాలో స్వర్గీయ ఎన్టీ రామారావు గారి బ్యానర్లో నిర్మించారు.
పలు సినిమాల్లో బామ్మ పాత్రలు, తల్లి పాత్రలు చేశారు. టీవీ సీరియల్స్లో కూడా నటించారు.
దీనికి గాను టూ ఇయర్స్ అగ్రిమెంట్ తీసుకున్నారు, వేరే సినిమాల్లో నటించకూడదని.
చనిపోయేదాకా నటిస్తూనే ఉన్నారు. ప్రేయసి రావే సినిమాలో శ్రీహరి గారికి తల్లిగా నెగటివ్ రోల్లో కనిపిస్తారు.
ఆ సినిమాలోని పాట రాముడు సీత పాత్రలైన హరనాథు గీతాంజలి గారి పైన తీసిన పాట శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి అనే పాట ఇప్పటికీ పెళ్లి పందిట్లలో, పెళ్లి క్యాసెట్లలో ఆ పాట ప్లే చేస్తారు.
రాజబాబు రమాప్రభలు ఎలా హిట్ పేరో పద్మనాభం గీతాంజలి కూడా అప్పట్లో హిట్ పేరుగా నిలిచారు. తొలి సినిమా సీతారామ కళ్యాణం సినిమాలో స్వర్గీయ ఎన్టీ రామారావు గారి బ్యానర్లో నిర్మించారు.
ప్రతి పెళ్లిలో ఇప్పటికీ ఆ పాట వాయిస్తారు.
దీనికి గాను రెండేళ్లు అగ్రిమెంట్ తీసుకున్నారు, వేరే సినిమాల్లో నటించకూడదని.
అంతగా పేరు వచ్చింది ఆ పాటకి. రెండవ సినిమాగా గులే బకావళి కథలో
ఆ సినిమాలోని పాట రాములు సీత.
పాత్రధారు దారులైన హరినాథు గీతాంజలి గారి పైన తీసిన పాట శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి అనే పాటను అప్పటి పెళ్లి పందిట్లలో, ఇప్పటి పెళ్లి క్యాసెట్స్లోనూ ఆ పాటను ప్లే చేస్తారు.
టూ ఇయర్స్ అగ్రిమెంట్ అయిపోయింది ఎన్టీఆర్ గారితో. తర్వాత మూడవ సినిమాగా ఇల్లు ఇల్లాలు అనే సినిమాలో డ్యూయల్ రోల్ చేశారు. ఇది చాలా మంచి సినిమా అని చెప్తారు. యాక్చువల్గా ఆ సినిమాలో అక్కినేని నాగేశ్వరరావు గారు హీరోగా చేయాలి, కానీ ఆయనకి డేట్స్ కుదరక వేరే అతను హీరోగా చేశారు.
ప్రతి పెళ్లిలోనూ ఇప్పటికీ ఆ పాట మేళం వాళ్ళు వాయిస్తారు.
అతని పేరు కూడా నాగేశ్వరరావే. ఆ సినిమాలో నాగేశ్వరరావు గారు నటించుంటే తన కెరీర్ వేరుగా ఉండేదని చెప్పేవారు.
అంతగా పేరు వచ్చింది ఆ పాటకి. రెండవ సినిమాగా గులేబకావళి కథలో నటించి టూ ఇయర్స్ అగ్రిమెంట్ పూర్తయిపోయింది ఎన్టీఆర్ గారితో.
అంత మంచి పాత్ర కొత్త వాళ్ళు అయ్యేసరికి ఆ సినిమా ఆడలేదు అని చెప్తారు. మొత్తం అరవై ఏళ్ల సినీ కెరీరు. పంతొమ్మిది వందల అరవైలో మొదటిగా రాణి రత్నప్రభ సినిమాలో డాన్సర్గా పరిచయం అయ్యారు.
తర్వాత మూడవ సినిమాగా ఇల్లాలు సినిమాలో డ్యూయల్ రోల్ వేశారు. చాలా మంచి సినిమా.
జానపద, పౌరాణిక, సాంఘిక పాత్రలు చేశారు.
ఆ సినిమాలో యాక్చువల్గా అక్కినేని నాగేశ్వరరావు గారు హీరోగా నటించాలి. డేట్స్ కుదరక వేరే యాక్టర్, కొత్త యాక్టర్, ఆయన పేరు కూడా నాగేశ్వరరావు గారే, ఆయన నటించారు. ఆ పాత్ర చాలా మంచి పాత్ర. తన కెరీర్కి చాలా మంచి పేరు వచ్చేది ఒకవేళ నాగేశ్వరరావు గారు నటించుంటే, అక్కినేని నాగేశ్వరరావు గారు అని అని చెప్పి చెప్తారు. కొత్త వాళ్ళు అయ్యేసరికి ఆ సినిమా హిట్ కాలేదని చెప్పారు. అరవై ఏళ్ల సినీ కెరీరు. పంతొమ్మిది వందల అరవైలో మొదటిగా రాణి రత్నప్రభ సినిమాలో డాన్సర్గా కనిపించారు. పలు జా జానపద, పౌరాణిక, సాంఘిక పాత్రలు చేశారు. వీరి నాట్య ప్రదర్శన చూసిన ఎన్టీఆర్ గారు హీరోయిన్గా తన సినిమాలో పంతొమ్మిది వందల అరవై ఒకటిలో సీతారామ కళ్యాణంలో నిర్మించేటప్పుడు సీత పాత్రకు గాను గీతాంజలి గారిని తీసుకున్నారు. ఆయన్ని పెద్ద ఆయన అని పిలిచేవారు. చనిపోయేదాకా ఎన్టీఆర్ గారి ఫోటోకి పూలు పెట్టి దండం పెట్టుకునేవాళ్ళు. ఆయన వల్లే తమ కుటుంబం పైకి వచ్చిందని ఆవిడకి అభిమానం. సొంతంగా థియేటర్ కూడా మెడ్రాస్లో నిర్మించారు. దానికి ఎన్టీఆర్ గారు ప్రారంభోత్సవం చేశారు. ఎన్టీఆర్ గారికి కూడా గీతాంజలి గారు, రామకృష్ణ గారు అంటే ప్రత్యేకమైన అభిమానం ఉండేది. రామకృష్ణ గారిని బ్రదర్ అని పిలిచేవారు. గీతాంజలి గారు కూడా తర్వాత తెలుగుదేశం పార్టీలో కూడా చేరారు. మురళీకృష్ణ, డాక్టర్ చక్రవర్తి, ఇల్లాలు, సంబరాల రాంబాబు, కాలం మారింది, అబ్బాయి గారు అమ్మాయి గారు లాంటి సినిమాల్లో మంచి పేరు వచ్చింది. నంది అవార్డ్స్ కమిటీలో కూడా ఒక మెంబర్గా కూడా పనిచేశారు. తన భర్త రామకృష్ణ గారితో కలిసి తోడు నీడ, హంతకులు వస్తున్నారు జాగ్రత్త, రాజయోగం, రత్నబేరి, నేను నా దేశం వంటి సినిమాల్లో పెళ్లికి ముందు నటించారు. మాది లవ్ మ్యారేజ్ కాదు, అరేంజ్డ్ మ్యారేజే అంటారు. రామకృష్ణ గారు వాళ్ళ నాన్నను చూసి ఇష్టపడి ఇద్దరు కలిసి మాట్లాడుకొని ఈ పెళ్లి అయిందని చెప్తారు. పదిహేను ఆగస్టు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో వీరి వివాహం అయింది. నటించిన సినిమాలు వచ్చి రాణి రత్నప్రభ, దాంట్లో డాన్సర్గా చేశారు. అది మొదటి సినిమా. సీతారామ కళ్యాణం, గులేబకావళి కథ, కలవారి కోడలు, డాక్టర్ చక్రవర్తి, తోటలో పిల్ల కోటలో రాణి, మురళీకృష్ణ, బొబ్బిలి యుద్ధం, బభ్రువాహన, ఇల్లాలు, దేవత, తోడు నీడ, లేత మనసులు, పొట్టి ప్లీడరు, గూఢాచారి వన్ వన్ సిక్స్, హంతకులు వస్తున్నారు జాగ్రత్త, పూలరంగడు, చతురంగం, ఉపాయంలో అపాయం, రాజయోగం, పట్టుకుంటే పదివేలు, అదృష్టవంతులు, అవే కళ్ళు, శ్రీశ్రీ మర్యాద రామన్న, ప్రాణమిత్రులు, రణభేరి, అదృష్టవంతులు, రాజసింహ, పంతాలు పట్టింపులు, శ్రీరామకథ, మంచి మిత్రులు, నిండు హృదయాలు, ఆదర్శ కుటుంబం, భలే అబ్బాయిలు, కర్పూర హారతి, నిర్దోషి, సంబరాల రాంబాబు, మట్టిలో మాణిక్యం, కాలం మారింది, శ్రీవారు మావారు, పచ్చతోరణం, ఫూల్స్, పెళ్ళైన కొత్తలో, నేరము శిక్ష, మొగుడు, గ్రీకు వీరుడు, భాయ్, ఉన్నది ఒకటే జిందగీ, రెండు వేల పదిహేడులో వచ్చిన శ్రీరాముడంట శ్రీకృష్ణుడంట అనేది చివరి సినిమా. పలు సన్మానాలు, పలు అవార్డులు లభించాయి. అప్పటి హీరోయిన్స్ అయిన భానుమతి, సావిత్రి, జమున, వాణిశ్రీ, కాంచన, రాజశ్రీ, బి సరోజాదేవి వీరందరితోనూ ఒక సోదరులుగా కలిసిమెలిసి ఉండేవారు. పొరుగింటి మీనాక్షమ్మను చూసారా, వాళ్ళ ఆయన చేసే ముద్దు ముచ్చట విన్నారా అనే పాట సంబరాల రాంబాబులో పద్మనాభం గారిపైన గీతాంజలి గారిపైన చిత్రీకరించారు. ఆ పాట సూపర్ హిట్. ఆ సాంగ్ అప్పట్లో చాలా సూపర్ హిట్గా నిలిచింది. పద్మనాభం గారి గీతాంజలి గారిది చాలా హిట్ పేరు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. నా వీడియోని నైంటీ ఫైవ్ పర్సెంట్ మంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. Please subscribe my channel Gundimeda vlogs. చాలా చలాకీగా ఉండేవాళ్ళు గీతాంజలి గారు. ఆవిడ ఇంటర్వ్యూస్ మీరు చూడాలంటే యూట్యూబ్లో లభిస్తాయండి. ఆవిడ సినిమాలు చూడాలన్నా మీరు యూట్యూబ్లో చూడొచ్చు. పాత సినిమాలన్నీ యూట్యూబ్లో ఉంటాయి. చాలా బాగుంటాయి సినిమాలు. గీతాంజలి గారి సినిమాల్లో డాక్టర్ చక్రవర్తిలో చెల్లెల పాత్రలో కనిపిస్తారు. చాలా బాగుంటుంది ఆ పాత్ర. సీతారామ కళ్యాణం నేను ఎన్నిసార్లు చూసానో లెక్కలేదండి, చాలాసార్లు చూసాను. ఆ సినిమా కూడా చాలా బాగుంటుంది. సీత పాత్రలో అయితే అసలు ఆవిడే సీతలాగా ఉంటారు. ఆ సినిమా అప్పుడు తనకి కేవలం పదమూడేళ్లే అని చెప్తారు. తనకు అసలు ఏమీ తెలియదు, రామారావు గారు ఎలా చెప్తే అలా కూర్చున్నాను అని చెప్పేవాళ్ళు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all.